అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ ఇవ్వట్లేదు. చాలామందికి రీచ్ ఇవ్వాలంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
హౌజ్లో తొలి ఫైనలిస్ట్ కోసం హోరాహోరీ రీతూ వర్సెస్ తనుజ ఆ గోకుడు మాటేంటి? Bigg Boss Telugu nine హౌజ్లో అత్యంత కీలక ఘట్టం మొదలైంది. ఈ సీజన్ చివరి అంకానికి చేరుకోవడం అందరి కల అయినా ఫైనల్ బెర్త్ను దక్కించుకోవడం కోసం పోరాటం ఉధృతమైంది. ఈ సీజన్కి సరికొత్త కాన్సెప్ట్తో షోను మార్చేశాడు బిగ్ బాస్. సాధారణంగా ప్రతి సీజన్లో ఉండే టికెట్ టు ఫినాలే ప్రక్రియ పక్కనబెట్టారు. నేరుగా తొలి ఫైనలిస్ట్ను తేల్చే రణరంగం మొదలుపెట్టారు. నయన్, పవన్తో పాటు మరి కొందరు కంటెస్టెంట్లు తమ టికెట్ టు ఫినాలే గెలిచి తొలి ఫైనలిస్ట్గా నిలవాలని శపథాలు చేస్తుండగా, బిగ్ బాస్ మాత్రం వారి అంచనాలను తలకిందులు చేస్తూ గడువుని ఎవరు సొంతం చేసుకోగలరో వారే మొదటి ఫైనలిస్ట్ అయ్యే గౌరవాన్ని పొందుతారు అని ప్రకటించారు. దీంతో ఈ టాస్క్ హౌజ్లో తీవ్ర ఉత్కంఠను పెంచింది. అయితే ఈ కీలకమైన తొలి ఫైనలిస్ట్ టాస్క్లో ఎవరు పాల్గొనాలి అనే విషయంలో బిగ్ బాస్ ఒక మెలిక పెట్టారు. ఎవరు పోటీ పడతారో మళ్లీ అడిగినప్పుడు చెప్పండి అంటూ కంటెస్టెంట్స్ ఆలోచించుకోవడానికి సమయం ఇచ్చాడు. అంతా ఊహించినట్లే నేను వెళ్తాను అంటే నేను వెళ్తాను అని గొడవలు, వాదనలు మొదలయ్యాయి. బిగ్ బాస్ ఈ వ్యూహాన్ని అమలు చేశారు. కానీ హౌజ్లో తనే అన్నీ డిసైడ్ చేయాలని భావించే తనుజ చోటా బిగ్ బాస్గా అవతరమైంది. అసలు హౌస్మేట్స్ అభిప్రాయాలు అడగకుండానే మొదటి మొదటి రౌండ్కు వెళ్లే కంటెస్టెంట్ల పేర్లను తనుజ ఖరారు చేసింది. టాస్క్ ఆడేందుకు నేను సిద్ధం అని సంజన ప్రకటించడంతో దానికి తనుజ వెంటనే ఓకే అని చెప్పింది. అప్పుడు పక్కనే ఉన్న రీతూ చౌదరి దీనికి ఓకే అని ప్రశ్నించి దేనికి ఓకే అని ప్రశ్నించింది. తనుజ నిమిషం కూడా ఆలోచించకుండా కళ్యాణ్, డెమన్ పవన్, ఇమ్మాన్యుయేల్ ఆడతామని అడుగుతున్నారు కాబట్టి వాళ్లే ఆడ ఆడతారు అని వారి పేర్లు చదివేసింది.